గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో TGPSC ద్వారా ఇకపై వరుస నోటిఫికేషన్లు అండి, దాదాపుగా 20 రకాల నోటిఫికేషన్లను భర్తీ చేస్తామనేసి ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి ఒక సమాచారం. సో ఇక్కడ న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, TGPSC ద్వారా వరుస నోటిఫికేషన్లు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా 26 వివిధ నోటిఫికేషన్ల ద్వారా దాదాపుగా 12, ఇక్కడ చూడొచ్చు, 17,341 ఉద్యోగ నియామకాలకు వివిధ దశల్లో ఉన్నాయనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రకారమే నోటిఫికేషన్లు వస్తాయనేసి నేనున్నానంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు భరోసా ఇవ్వడం జరిగిందండి. ఇకపై తెలంగాణలో ఉద్యోగాల జాతర అయితే మొగనున్నది. TGPSC ద్వారా వరుసగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయండి. దాదాపుగా ఖాళీలు చూసుకున్నట్లయితే 17,341 నోటిఫికేషన్లు అయితే ఉన్నాయి. ఈ 26 రకాల నోటిఫికేషన్లు ఏంటి సార్ అనేసి చెప్తే, ఇక ఈ దాంట్లో మొట్టమొదటి గ్రూప్ 1 నోటిఫికేషన్ ఒకటి, నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఒకటి ఉండొచ్చు, నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4. ఈ గ్రూప్ 1లో దాదాపుగా 400 నుంచి 450 అండి. గ్రూప్ 1లో దాదాపుగా 400 నుంచి 450, గ్రూప్ 2లో 1000 నుంచి 2000 పోస్టులు, గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4లో రెండు కలిపి దాదాపుగా 8 నుంచి 10,000 మధ్యలో ఉండవచ్చు. తర్వాత డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే 6,000 ఖాళీలు ఉన్నాయి డిఎస్సిలో. అండ్ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ దాంట్లో 12 నుంచి 16,000 వరకు ఖాళీలు ఉండడం జరిగిందండి. సో ఇటు లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు కూడా 1500 ఉన్నాయి లైబ్రరీకి సంబంధించినటువంటి పోస్టులు. అండ్ ఇంజనీరింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్లో 5,000 దాకా ఖాళీలు ఉండడం జరిగింది. సో నెక్స్ట్ మనకు డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, అటు జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి, రేంజ్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఇంకా ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అటు ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి, నర్సింగ్, వైద్య ఆరోగ్య రంగాల్లో కూడా వివిధ శాఖల్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ అండి. సో ఇది మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్ భర్తీ చేస్తామనేసి ఇక్కడ స్పష్టమైన ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ 17,000 కాకుండా ఎక్స్ట్రాగా మళ్ళొక 20,000 దాకా కలిపి మొత్తము 40,000 ఉద్యోగాల వరకు ఫస్ట్ జాబ్ క్యాలెండర్లో ఇక్కడ రిలీజ్ చేస్తారనేసి కూడా ప్రభుత్వము చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈసారి ఈ ఇయర్ మాత్రము నోటిఫికేషన్ అయితే భారీ ఎత్తున ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది.
నవంబర్ నుంచే ఈ యొక్క నోటిఫికేషన్లు కూడా ఉండవచ్చండి. ఎందుకంటే గతంలో అక్టోబర్లో ఉండవలసినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో అవి డిలే అవుతూ అవుతూ వచ్చి మనకు ఇప్పటి వరకు కూడా జాబ్ క్యాలెండర్ అనేది అమలు కాలేదు. కాబట్టి నవంబర్ నుంచి జాబ్ క్యాలెండర్ అనేది ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మార్చి వరకు ఉండవచ్చు. ఫిబ్రవరి అండ్ మార్చి వరకు దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేది ప్రక్రియ అయితే ఉండవచ్చు అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఈ 26 రకాల నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సో ఇప్పటికైనా ప్రిపరేషన్లు ఎవరు లేకపోతే ఖచ్చితంగా ఉండండి. ఖచ్చితంగా అయితే ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు friends. Thank you friends, thank you. ఇది ఒక గ్రేట్ ఆపర్చునిటీగా మీరు తీసుకొని మంచిగా యూటిలైజ్ చేసుకోవాలి. 26 రకాల నోటిఫికేషన్లు అంటే సో మరి ఇప్పటి వరకు ఎవరు ఇవ్వలేనటువంటి నోటిఫికేషన్లు కాబట్టి మరి మంచిగా ప్రిపరేషన్ అయితే కంటిన్యూగా ఉంటే మీరు ఏదో ఒక జాబ్తో స్థిరపడవచ్చు ఈ ఇయర్లో. అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా దీంట్లోనే వస్తుంది. దాదాపుగా 5950 పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలు అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అయితే జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా రావచ్చు. అదేవిధంగా డిఈఓ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా డిఈఓ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే సో ఈ జాబ్ క్యాలెండర్లోనే భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం అండి. అయితే 2008లో వచ్చినటువంటి డిఈఓ పోస్టు ఇప్పటి వరకు ఒక్క పోస్టు కూడా రాలేనందున సో తొందరలోనే భారీ ఎత్తున నోటిఫికేషన్ వచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.